హాయ్ అందరికీ, నేను మీ మోక్షిత. నేనైతే ఈరోజు మీ అందరి కోసం ఒక బుక్ గురించి అయితే చెప్పబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు thank you so much ఈ వీడియో చూస్తున్నందుకు. The book name వచ్చేసి అల్చిమిస్ట్, ఒక షెపర్డ్ స్టోరీ అన్నమాట. సో ఈ షెపర్డ్కి ఒక పెద్ద డ్రీమ్ అనేది ఉంటుంది, ఈజిప్ట్ పిరమిడ్స్ దగ్గరకు వెళ్ళాలని. ఎందుకంటే ఆయనకి చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ అనేది వస్తుంది, ఈజిప్ట్ పిరమిడ్స్ మధ్యలో ఒక ట్రెజర్ ఉన్నట్టు. సో ఇంకా ఆ గోల్ని రీచ్ చేయడానికి ఆయన ఏమేం ట్రబుల్ చేశాడు, ఎంత కష్టం పడ్డాడు అనేది అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాలంటే ఆయన కొంచెం మనీ అవసరం పడుతుంది కాబట్టి ఒక మెర్చెంట్ దగ్గర అయితే పనిచేస్తాడు. దాని తర్వాత ఆయన ఒక దగ్గరికి వెళ్తాడు, చాలా ప్లేసెస్కి తిరుగుతాడు, వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటాడు, వాళ్ళ లాంగ్వేజ్ని నేర్చుకుంటాడు, వాళ్ళ దగ్గర నుంచి అడ్వైసెస్ నేర్చుకుంటాడు. ఆయన ప్రతి ఒక్క మనిషి నుంచి అయితే ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఇన్ఫర్మేషన్ గెయిన్ చేస్తూ ఏ ఒక్క మనిషిని కలిసినా సరే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్క లెసన్ని నేర్చుకుంటూ ఉంటాడు. దాని తర్వాత ఆయన ఒక డెజర్ట్కి వెళ్తాడు. అక్కడ కూడా ఆయనకు ఒక మనిషి పరిచయం అవుతాడు. ఆయన దగ్గర నుంచి కూడా ఆయన చాలా నేర్చుకుంటాడు. తర్వాత ఆయన ఇంకా మంచి శకునాలు చెడు శకునాలు అనేవి ఉంటాయి కదా, వాటిని ఫాలో అవుతూ ప్రతి ఒక్క స్టెప్ని అది గుడ్ వేనా రాంగ్ వేనా అని చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆయన ఒక్కొక్కసారి ఆయన పాత్ని రీచ్ అవ్వడానికి చాలాసార్లు ఫెయిల్ అవుతాడు. అయినా సరే ఆయన ఎప్పుడూ తల వంచకుండా దాన్ని రీచ్ చేయడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాడు. అండ్ మీరు కూడా మీరు ఎప్పుడైతే మీ గోల్ని రీచ్ చేయాలనుకుంటారో దాని గురించి మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్తో అయితే ఉండాలి. సో ఇంకా గోల్ని రీచ్ చేయడానికి మీరు ఎప్పుడూ దాని మీద పాజిటివ్గానే ఉండాలి, దాని మీద ఎప్పుడు నెగిటివ్గా అయితే థింక్ చేయకుండా ఉండాలి. దాని తర్వాత అయితే ఇంకా ఆయన ఎంత కష్టం, ఇంకా ఆయన యూనివర్స్తో కూడా కమ్యూనికేట్ చేస్తాడు, విండ్తో కమ్యూనికేట్ చేస్తాడు, హార్ట్తో కమ్యూనికేట్ చేస్తాడు, నేచర్తో కమ్యూనికేట్ చేస్తాడు. అన్నీ ఆయనకి సపోర్ట్ చేస్తూ ఉంటాయి, ఆయనతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటాయి. ఇంకా ఆయన అలా కమ్యూనికేట్ చేస్తూ ఇంకా ఎప్పుడు ఆయన అలోన్గా లేకుండా, అలోన్గా ఫీల్ అవ్వకుండా ఆయన ప్రతి ఒక్కటి గుడ్ వేలో స్టెప్ తీసుకుంటూ ఇంకా ఆయన పాత్ని అయితే రీచ్ చేస్తాడు. సో ఇంకా ఈ లెసన్ అయితే నేను చాలా అంటే చాలా షార్ట్గా చెప్పాను. ఇంత షార్ట్గా అయితే అందులో అయితే మెన్షన్ చేసి ఉండదు. ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా అయితే ఉంటుంది. ఆయన ఏమేమి మాట్లాడాడు, ఆయన ఏమేమి అనుకున్నాడు, ఆయన మైండ్ సెట్ ఏంటి, చిన్నప్పుడు ఆయన ఏమేమి చేశాడు, అసలు ఆ కళ ఎక్కడ ఎప్పుడు వచ్చింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఆ కళ నిజమా రాంగా అని ఆయనకి ఎప్పుడు తెలిసింది, ఇంకా ఆయన ఏమేమి ఇన్ఫర్మేషన్ గెయిన్ చేశాడు. సో ఇంకా దాని తర్వాత ఆయన చాలా మందిని కలుస్తూ ఉంటాడు, వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఏమేమి తీసుకుంటాడు, వాళ్ళ ఆయనకి ఏమేమి అడ్వైస్ ఇచ్చాడు అనేది అయితే ఉంటుంది. సో ఇంకా మీకైతే ఎప్పుడు టైం దొరుకుతుంది ఈ బుక్ని అయితే పక్కా రీడ్ చేయాలి. ఈ బుక్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైతే రీడ్ చేస్తూ ఉంటారో ఇంకా రీడ్ చేయాలన్నంత ఇంట్రెస్ట్ అయితే బుక్ ఉంటుంది. సో ఇంకా మీరందరూ కూడా ఈ బుక్ని రీడ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీరు ఎప్పుడైతే మీ గోల్ని రీచ్ అవ్వాలని అయితే గట్టిగా అనుకుంటారో మీరు అప్పుడు తప్పకుండా మీ గోల్ని అయితే రీచ్ చేయగలుగుతారు. సో ఇంకా thank you so much. మీరు కూడా ఈ బుక్ని చదువుతారని అయితే కోరుకుంటున్నాను.